పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం తీర ప్రాంతంలో అల్పపీడన ప్రభావంతో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మొగల్తూరు మండలంలోని ముత్యాలపల్లి, కాళీపట్నం ప్రాంతంలో 216 జాతీయ రహదారిపై పలుచోట్ల మోకాలు లోతు నీరు ప్రవహిస్తోంది. దీంతో జాతీయ రహదారిపై ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. రహదారి వెంబడి వర్షం నీరు వెళ్లేందుకు సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో జాతీయ రహదారి జలమయమవుతోందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
2016 జాతీయ రహదారి గత కొన్నాళ్ళ నుంచి మన కొన్ని సంవత్సరాల నుంచి మాకు నిర్మించారు. కానీ సరైన లేవు లేక అటు నుంచి ఎత్తు ఇటు పల్లం మళ్ళీ ఎత్తు అలా సరైన అథారిటీ వాళ్ళు హైవే అథారిటీ వాళ్ళు సరైన ఎత్తు పల్లాలుగా నిర్మించే రోడ్డు, దానికి తగ్గట్టు కలవట్లు రోడ్ సైడ్ ఈ డ్రైన్ నీళ్ళు రోడ్డు మీద నీళ్ళు డ్రైన్ అంతా కలవట్లు నిర్మించారు. ఆ కలవట్లకి వెళ్ళి కొంత రోడ్లకు కూడా కలవట్లు నిర్మించలే, ఏ విధమైన కలవట్లు నిర్మించాల. అలాగే ఈ నీళ్ళు వచ్చి వాటర్ వర్షం నీరు అంతా కూడా ఏ చిన్న చిన్నపాటి వర్షం కురిసినా హైవే రోడ్డు కాలువలాగా మురిసి ఇలా మునిగిపోయి చెరువులు తలపెడుతున్నాయి మాకు.
ఈ అకాల వర్షాల వల్ల మా కాళీపట్నం గ్రామంలో రోడ్డు లెవెల్స్, జాతీయ రోడ్డు 216 రోడ్డు లెవెల్ మెయింటైన్ చేయలేదు హైవే వాళ్ళు. ఫస్ట్ ఆ లెవెల్ మెయింటైన్ చేయని కారణంగా మా గ్రామంలో రెండు చోట్ల, ఒకటి ఒంటిమర్రి చెట్టు దగ్గర ఆ ఏరియాలోను, రెండోది ఆరుమర్రి చెట్టు దగ్గర నుండి వినాయకుడి గుడి దగ్గర వరకు రెండు చోట్ల కూడా హైవేని రోడ్డు డౌన్ పెట్టేశారు. అది ఒకటి కారణం. అయితే ముందుగా ఈ హైవే నిర్మించినప్పుడు ఏమండి, ఈ హైవే నిర్మించినప్పుడు అవుట్లెట్స్ అటు ఈ దగ్గర నుంచి ఆ దగ్గరికి వెళ్ళే వాటర్ వర్షపు నీరుని వెళ్ళడానికి పెట్టుకునే వెళ్ళేది ఇదివరకు గ్రామంలో ఇదివరకు ఉండేది. ఆ మూడు తూముల్ని పెట్టనివ్వకుండా గత ప్రభుత్వంలో జరిగిన సర్పంచ్ కానివ్వండి, ఆ ప్రభుత్వ అధికారంలో కానివ్వండి, వాళ్ళ నిర్లక్ష్యం.
బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారింది. దీంతో శ్రీకాకుళం జిల్లాని రెడ్ అలర్ట్ గా ప్రకటించారు వాతావరణ శాఖ అధికారులు. జిల్లా కలెక్టర్ ఆఫీసులో ప్రత్యేక కంట్రోల్ రూమ్లని అధికారులు ఏర్పాటు చేశారు. ప్రతి మండలానికి ప్రత్యేక అధికారుల్ని నియమించడంతో పాటు సచివాలయ ఉద్యోగులు అందరూ గ్రామాల్లో అందుబాటులో ఉండాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. మత్స్యకారులు సముద్రంలోకి చేపల వేటకు వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేశారు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు 108 ఎన్డీఆర్ఎఫ్ బృందాల్ని సిద్ధం చేశారు. శ్రీకాకుళం జిల్లాలో తాజా పరిస్థితి మా ప్రతినిధి బాలు అందిస్తారు.
గతంలో ఏర్పడిన అల్పపీడనం ఒక తీవ్ర వాయుగుండంగా మారి ఇటు ఏదైతే విశాఖపట్నం టు గోపాల్పూర్ మధ్యన తీరం దాటనుందని చెప్పేసి అటు మరికొన్ని గంటల్లోనే తీరం దాటనుందని చెప్పేసి ఐఎండీ హెచ్చరికల నేపథ్యంలో అటు జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు అన్ని ప్రాంతాల్లో జిల్లాకు సంబంధించినటువంటి అన్ని మండలాల్లో కూడా కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు సముద్ర తీర ప్రాంతం కూడా పూర్తిగా అల్లకల్లోలంగా మారింది. మనం చూస్తున్నాం కెరటాలు కూడా ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. సుమారు 5 మీటర్ల పైగా కెరటాలు అయితే పైకి లేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. పూర్తిగా ఎర్ర వర్ణంగా మారినటువంటి కెరటాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. భారీ ఎత్తున ఇటువైపు ఒకవైపు సముద్రం కెరటాలు వస్తున్నాయి. మరోవైపు నదులకు సంబంధించి కూడా వరద నీరు ఎక్కువగా చేరుతున్న నేపథ్యం, మరోవైపు ఒరిస్సాలో కూడా భారీగా వర్షాలు పడడంతో అటు వంశధార నాగావళికి కూడా వరద నీరు వస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అటు అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. మొత్తం సచివాలయాలకు సంబంధించి కానీ అటు రెవెన్యూకి సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా మొత్తం సెలవులన్నీ కూడా క్యాన్సిల్ చేసి ఈ 3 రోజులు కూడా అలర్ట్ గా ఉండాలి, సచివాలయాల్లోనే అందుబాటులో ఉండాలి అని చెప్పేసి 24 గంటల పాటు సచివాలయాల్లోనే అందుబాటులో ఉండాలని చెప్పేసి అటు అధికారులు అయితే ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు ఏదైతే విశాఖపట్నం గోపాల్పూర్ మధ్యన కళింగపట్నం సమీపంలోనే మరికొద్ది గంటల్లో తీరం దాటుతుందని చెప్పేసి అటు వాతావరణ శాఖ చెప్తున్న నేపథ్యంలో అటువైపు కళింగపట్నం టు శ్రీకాకుళం టు ఉన్న మొత్తం బీచ్ ఏరియా అంతటిని కూడా అలర్ట్ చేశారు. ఎవరైతే సాగర మిత్రులు కానీ ఇతర సిబ్బందికి కూడా ఫిషరీస్ అసిస్టెంట్స్ కానీ వీళ్ళందరూ కూడా అలర్ట్స్ ఇచ్చారు. ఎవరు కూడా సముద్రంలో వేటకి వెళ్ళకూడదు అని చెప్పేసి ఇప్పటికే వేటపై అయితే ఆంక్షలు విధించారు. ఒకవేళ ఎవరైనా సముద్రంలో ఉంటే వెంటనే వెనక్కి రావాలి, పిలిపించాలని చెప్పేసి కూడా వారికి చెప్పిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు లోతట్టు ప్రాంతం అయితే ఉంది. ఇప్పటికే వీధుగాలు వీస్తాయి అంటూ కూడా భారీగా వీధుగాలు వీస్తాయని చెప్పేసి అటు అధికారులు కానీ ఐఎండీ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే అధికారులు కోరుతున్నారు. కెమెరామెన్ సూర్యతో బాలు, 10TV, Srikakulam జిల్లా.